మీరు నమ్ముతారో నమ్మరో కానీ నేను ఎయిర్పోర్ట్ చూడడం ఇదే ఫస్ట్ టైం, ఏరోప్లేన్ ఎక్కడం కూడా ఇదే ఫస్ట్ టైం. అరే ఎయిర్పోర్టే చూడలేదు, ఇంకా ఏరోప్లేన్ ఎక్కడి నుంచి ఎక్కుతా? నేను నా చిటితల్లి అండ్ మా మర్దల్ ముగ్గురం ఎయిర్పోర్ట్ చూడలేదు, ఏరోప్లేన్ ఎక్కలేదు. కానీ ఇప్పుడు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాం. ఎట్లుంటుందో ఏమో, నాతో పాటు మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయండి. వీడియో మస్తు ఇంట్రెస్టింగ్ ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఇట్లాంటి వ్లాగ్ నేను ఎప్పుడూ చేయలేదు. సో మా ముగ్గురికి ఏం తెలియదు, నాకు నా చిటితల్లికి పాపం చిట్టి పాపకి ఏం తెలియదు అనుకోండి, నాకైనా మర్దలకైనా ఏం తెలియదు. అంటే ఎయిర్పోర్ట్ చూడడమే ఫస్ట్ టైం, కొంచెం టెన్షన్ ఉంటుంది. సో మా ఫ్రెండ్ని నేను తీసుకెళ్తున్నా, చాందిని. సో తను చాలా అంటే కెనడా కూడా వెళ్ళింది కాబట్టి తనకి ఇవన్నీ తెలుసు. తనతో పాటు మేమందరం వెళ్తున్నాం అనమాట. తను ఉంది కాబట్టి సరిపోయింది, లేదంటే ముగ్గురం పిచ్చోళమై ఆగమాగం అయిపోయేటోళ్ళం ఎయిర్పోర్ట్లో. కానీ ఏంట్రా బాబు ఇది, ఒక్క వాటర్ బాటిల్ 100 రూపీస్ ఎయిర్పోర్ట్లో, అండ్ ఒక చిన్న పేస్ట్రీ 350 రూపీస్, అండ్ జ్యూస్
450 రూపీస్. కన్నా చిటితల్లి ఊరుకుంటుందా? అస్సలు ఊరుకోదు. పాపం పిల్లలకేం తెలుసు ఈ మనీ వాల్యూ.
మొత్తానికి ఫ్లైట్ అయితే ఎక్కేసినాం. యాక్చువల్గా టికెట్ బుక్ చేసుకున్నప్పుడు సీట్ నెంబర్స్ రాలేదు. సో బోర్డింగ్ పాస్ తీసుకునేటప్పుడు సీట్ సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పారు. నా చిడతల్లి ఇంకా నాకు విండో సీటే కావాలి, నేను విండో దగ్గరే కూర్చుంటా అని చెప్పి మొండి పట్టు చేసింది. అయితే వాళ్ళేమన్నారంటే ఎమర్జెన్సీలో అయితే ఉంది విండో పక్కన, అది ఓకే అంటే ఓకే అని అంటే ఇంకేముంది, ఎమర్జెన్సీ అయితే ఏముంది, ఎక్కడైతే ఏముంది, ఫ్లైట్లో అయితే కూర్చుంటాం కదా అని చెప్పి అనుకున్నాం. ఇంకా మెల్లగా ఫ్లైట్ మూవ్ ఆన్ అవుతూ పైనకి ఎగురుతూ ఉంటే అబ్బబ్బా ఫీలే వేరప్ప. నా చిడతల్లి అయితే ఫుల్ హ్యాపీ అయింది. అయితే ఈ ఫ్లైట్లో ఏంటంటే ఫుడ్ అనేది ప్రీ బుక్కే చేసుకోవాలి, అప్పుడుదప్పుడు తీసుకోవడానికి లేదు, ఫ్రీ మీల్స్ కూడా లేవు. మా ముందు ఎవరో ప్రీ బుక్ చేసుకున్నారు, శాండ్విచ్ తింటున్నారు. అది చూసి నాకు శాండ్విచే కావాలి అని చెప్పి అసలు కూర్చున్న 1 అవర్ వరకు ఏడుస్తూనే ఉంది. అండ్ పైనుంచి వ్యూ అయితే చాలా బాగుంది. ఈ వీడియో నా చిటితల్లియే తీసింది, నన్ను కూడా. మా వారు లేకుండా నేను నా చిటితల్లి ఫ్లైట్ ఎక్కినామంటే కొంచెం భయంగా ఉండే. పాపం మా మర్దలు ఎక్కడో వెనకాల కూర్చుంది. అమ్మయ్యా మొత్తానికి ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ అయితే చేసినాం. ఫ్లైట్ ఎక్కినాం, దిగినాం. అండ్ మనం తీసుకునే లగేజ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, దీని మీద మన నేమ్స్ రాసుకోవాలి, లేదంటే కన్ఫ్యూజ్ అయిపోతాం. ఇంతకీ ఎక్కడికి వచ్చినా చెప్పలేదు కదా, బెంగళూరుకి వచ్చినాం. ఈ బెంగళూరు ఎయిర్పోర్ట్ చాలా బాగుంది. ఇక్కడ ఈ బటర్ఫ్లై కనిపిస్తుంది కదా, పెయింటింగ్ వేసిరేమో అనుకున్నా, కాకపోతే అన్ని పాడైన మొబైల్స్ అన్ని స్టిక్ చేసిరు, మధ్యలో ల్యాప్టాప్ పెట్టిరు. మస్తు క్రియేటివ్ గా అనిపించింది. నా చిటితల్లి ఎంత సూపర్ ఎక్సైటెడ్ గా ఉందంటే పక్కన వాళ్ళు కూడా చూసి నవ్వుతున్నారు. ఎయిర్పోర్ట్ పక్కనే మాకు ఒక హోటల్ కనిపించింది, నేమ్ మర్చిపోయినా, కానీ ఇక్కడ ఫుడ్ చాలా బాగుంది. ఆకలి దంచేస్తుంది కాబట్టి బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాం అండ్ తందూరి కబాబ్ చికెన్ ఏదో ఆర్డర్ పెట్టుకున్నాం. బెంగళూరులో మేము ఎప్పుడైతే అడుగు పెట్టినామో అప్పటి నుంచి ఆ రోజు నుంచి వర్షం పడుతూనే ఉంది. ఎంత కూల్గా ఉందంటే వెదర్, ఎంత కూల్ వెదర్కి ఏదైనా వేడి వేడిగా తినాల్సిందే, అయితేనే బాడీ కొంచెం వామ్గా వెచ్చగా ఉంటుంది.
మేమేమో హైదరాబాదీ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాం, కానీ ఎంతైనా హైదరాబాద్లో ఉండే బిర్యానీ ఎక్కడా దొరకదు. ప్రపంచంలో ఎక్కడ సర్చ్ చేసినా హైదరాబాద్లో దొరికే బిర్యానీ టేస్ట్ వేరే స్టేట్స్లో కానీ వేరే ప్లేస్లో ఎక్కడ దొరకదు.
ఫైనల్గా ఎన్నో డేస్ నుంచి అనుకుంటున్నా, అండ్ నిన్న కూడా చెప్పినా కదా డ్రైవర్ భయ్యా తీసుకెళ్ళు తీసుకెళ్ళు అని అంటే, చాముండేశ్వరి టెంపుల్కి అయితే అంటే నిన్న నేను మొక్కుకున్నా యాక్చువల్గా వర్షం పడితే ఇక పైనకి రానియరంట, ఘాట్ రోడ్ ఇది. అయితే ఇక్కడ వ్యూ అయితే సూపర్ ఉంది, మొత్తం ఫారెస్ట్ లాగా. అండ్ మనం శ్రీశైలంకి వెళ్తే ఘాట్ రోడ్ ఎట్లుంటుందో అట్లే ఉంది సేమ్.
మనము ఏదైనా మనసులో గట్టిగా అనుకుంటే అది అయిపోతుంది అంతే. మీరు కూడా అనుకొని చూడండి.
ఇక్కడ పెట్టండి కవర్కి. గ్రీన్ శారీ చూపిస్తాను మీకు. తెలుగు వచ్చు అన్ని.
ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ కన్నడ.
కన్నడ
ఏమైనా ఇప్పి ఏమైనా ఇప్పి.
ఆగో పండు బాబా. సరే ఏమైనా ఇప్పి ఎత్తుకోరి, పోతురు అట్లా, ఎవరో ఒకరు కూడా ఎత్తుకుంటలేరు ఏంద్రా.
ఇందాక ఎత్తుకొచ్చినావు కానీ క్యారీ చేయరాదు.
నా చేతిలో చూడు ఎంత బరువు ఉందో.
ఏ బొమ్మలు ఎయిర్పోర్ట్లో రానియారు.
New couples hero.
ఇంకా నువ్వు ఓల్డ్ కాలేదానే?
1 year తర్వాత ఓల్డ్ రా మీరు. ఇప్పుడే గాగుల్స్ కొన్నా, 50 rupees, only 50 rupees, only 50 రూపీస్కి గాగుల్ కొన్నాను.
పోదాంపా మరి.
ఈ టెంపుల్కి ఓన్లీ స్టేట్స్ నుండే కాదు కంట్రీస్ నుండి కూడా వస్తున్నారు. ముందు రోజు అక్కడ టెంపుల్కి రానివ్వలేదు, అంటే వర్షం పడుతుందని చెప్పి. ఇవాళ అమ్మవారికి ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. ఆషాఢ మాసం కదా, అమ్మవారికి మస్తు పూజలు చేస్తారంట. తెలంగాణలో కూడా అంతే కదా, అమ్మవారికి ఆషాఢంలోనే మస్తు పూజలు చేస్తారు అండ్ బోనాలు కూడా చేసుకుంటాం.
సక్సెస్ఫుల్లీ దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మైసూర్ ప్యాలెస్కి అయితే వచ్చేసినాం, కానీ ఇంకా వర్షం పడుతూనే ఉంది. లోపలికి వెళ్తే ప్రాబ్లం లేదు. రవివర్మ చాలా పెయింటింగ్ చేసిండంట, ఒకసారి చూసేద్దాం. ఎంత పెద్ద ప్యాలెస్లా మైసూర్ మహారాణి ఎక్కడెక్కడ తిరిగిందో, ఆ రాజు ఎక్కడుంటే రాణి ఎక్కడుందో ఏంటో. ఇప్పుడేమో 2 BHK 3 BHK, అప్పుడేమో ప్యాలెస్లే రాణిల కోసం. సూపర్ ఫాస్ట్ వెళ్తుంది రో. Run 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 run. Guns దాంట్లో నుంచి బుల్లెట్స్ వస్తాయి. దా పెద్ద పెద్ద బుల్లెట్స్ వేస్తారు, అంత పెద్ద. దా రియల్ ఎలిఫెంట్ అంట, రియల్ ఎలిఫెంట్ హెడ్. ఐస్ పూరా న్యాచురల్. ఐస్ ఆపరేషన్ పెట్టిరంట. అదంతా రియల్ ఎలిఫెంట్ హెడ్. మా గైడ్ ఒకటి దొరికిండు. రాజు వర్షం పడుతుంది కదా, స్నానం చేయడానికి, వర్షంలో ఆడుకోవడానికి.
వాళ్ళ సైన్యం ఇంకో గైడ్. ఎందుకు తెలుసా డాన్స్ చేయడానికి? ఇంత పెద్ద ప్లేస్ ఎంత బాగుంది కదా. ఒక్కొక్క paintings, silver dressing table, silver chairs. మైసూర్లో ఒక 5 ప్లేసెస్ అయినా చూసే వచ్చలే వన్ డే అని అనుకున్నాం, కానీ 2 ప్లేసెస్కే ఫుల్ అలసిపోయినాం. ఇంకా మధ్యలో పైనుండి ఒక వర్షం, అందుకే ఒక 2 ప్లేసెస్ చూసి అలసిపోయినాం. కానీ డే 2లో ఒక స్పెషల్ వీడియో ఉంది. ఆ స్పెషల్ వీడియో ఏంటి అనేది చూపించేస్తా. అది డే 2 వరకు ఈ వీడియోలోనే కంటిన్యూ చేద్దాం. ఇప్పటికైతే ఫుల్ టైర్డ్ అయిపోయినాం, రెస్ట్ తీసుకుంటున్నాం. బాయ్. సో డే 2 అయితే ఇంకా టిఫిన్ అయితే ఆల్రెడీ చేసేసినాం. ఇప్పుడు ఒక ప్లేస్కి తీసుకెళ్తున్నా. అంటే చాలామంది నాకు కామెంట్స్ పెడుతూ ఉంటారు కదా, అంటే ఎక్కువగా వచ్చే కామెంట్స్ మీ అందరికీ తెలుసు. అండ్ నేను చేసే వీడియోస్ కూడా మీ అందరికీ ఎక్కువగా నచ్చేది ఏంటి, నా హెయిర్ గురించి హెయిర్ టిప్స్ చెప్పండి చెప్పండి అని అంటారు. నేను ఏది చెప్పినా న్యాచురల్గానే చెప్తా. నేను చిన్న చిన్న టిప్స్ చెప్తేనే నా హెయిర్ ఇంత 2 ఇయర్స్లో పెరిగింది, మీరు చూస్తూనే ఉన్నారు. మరి 108 మూలికలతోని అంటే ఇంగ్రీడియంట్స్తోని ప్రిపేర్ చేసిన హెయిర్ ఆయిల్ యూజ్ చేస్తే ఎంత యూజ్ అవుతుంది, ఎంత స్ట్రాంగ్గా పెరుగుతుంది, ఎంత లాంగ్గా పెరుగుతుంది మీరే అర్థం చేసుకోండి. సో ఇప్పుడు మనము ఆదివాసీ హర్బల్ హెయిర్ ఆయిల్ వాళ్ళ అక్కడికి వెళ్తున్నాం, హక్కిపిక్కి కమ్యూనిటీ వాళ్ళు. సో అక్కడ వాళ్ళు ఎట్లా ప్రిపేర్ చేస్తారు, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది, చాలా వైరల్ అవుతున్న హర్బల్ హెయిర్ ఆయిల్. సో ఎట్లా ప్రిపేర్ చేస్తారు, ప్రిపరేషన్ చూసేద్దాం. అండ్ వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎక్కడి నుంచి కలెక్ట్ చేస్తారు అది కూడా చూసేద్దాం. ఇంకెందుకు లేట్, let's get started.
మీ ముగ్గురమే ఫ్లైట్ ఎక్కి వస్తే వీళ్ళు మేమేమైపోతామో అని కారులోనే మా వెంట వచ్చారు. చాలా ఈ లైఫ్కి బాయ్స్ గర్ల్స్ గురించి ఇంత రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే చాలా అంతే.
నిన్న కూడా బ్లాగ్ తీసినావంటగా నువ్వు?
అవును అవును.
ఆయన మన యూట్యూబరా?
నిన్న కూడా వచ్చింది కాన మళ్ళీ.
ఇప్పుడు మనము పక్షిరాజుపురంకి వెళ్తున్నాం. పక్షిరాజు అంటే నాకు ఫస్ట్ గుర్తొచ్చింది అక్షయ్ కుమార్. మీకు కూడా అంతేనా? ఆయిల్ ప్రిపరేషన్ చూడడానికి నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా. మీరు కూడా అంతే?
అందరికీ నమస్తే. సీక్రెట్ ఇవాళ రివీల్ చేసేద్దామని చెప్పి నేను ఇక్కడికి వచ్చేసిన. సో ఇవాళ మనం ప్రిపరేషన్ ఏమేమి యూజ్ చేస్తున్నాం అంతా సబ్స్క్రైబర్స్కి చెప్పేద్దాం.
ఓకే అమ్మా, thank you అమ్మా. రండి అమ్మా, రండి.
వీళ్ళ హెయిర్, నా హెయిర్కి వీళ్ళ హెయిర్కి ఎంత డిఫరెన్స్ ఉంది. నాదేమో పల్లగా ఉంటే ఎంత బ్లాక్ ఉంది. ఎన్ని డేస్ పట్టింది హెయిర్ పెరగడానికి? ఓకే, 6 months course.
6 మంత్ వాడాలి అమ్మా. 6 month 2 బోటలు వాడితే ఇలాగనే జుట్టు బాగా డట్ట మందగా లావుగా పెరుగుతుంది.
ఓ ఓ చాలా థిక్ ఉంది, చాలా బ్లాక్ ఉంది, చాలా పొడవు ఉంది.
బ్లాక్ ఉంది, పొడుగుంది అమ్మా.
క్వాంటిటీ యూజ్ చేయాలి హెయిర్ బట్టి.
హెయిర్ పెట్టి 2 బోటలు, 2 లేడీస్కి అయితే 2 బాటిల్స్.
ఓకే, 6 మంత్స్లో 2 బాటిల్స్ అయిపోతుందా? అంటే ఎన్ని డేస్కి ఒకసారి యూజ్ చేయాలి?
ఇది ఒక వారంకి 4 డేస్ వాడుకోవాలి.
ఓకే, ఆహా, వారంలో 4 డేస్.
ఇంకా 4 డేస్. లేడీ జెంట్స్కి అయితే ఒక్క బాటిల్ చాలు. 3 months course.
ఓ ఓహో, ఆహా,
బట్టతలకు కొత్త హెయిర్ వస్తుంది, డట్ట మందగా పెరుగుతుందమ్మా.
ఓ ఆహా,
తెల్ల ఎండుకలు వస్తుంది, చిన్న వయసులో తెల్ల ఎండుకలు వస్తుంది కదా, అది బేరించి నల్లగా అవుతుంది.
అవునవునవునవును అవును.
ఇట్లా ఒక్క బాటిల్ వాడితే చాలు 3 మంత్స్.
ఓకే, అంటే
ఇంకా వయసు వరకు బాగుంటుంది హెయిర్.
ఓ నేను ఒకటి చెప్పాలి, ఈ ఆంటీ హెయిర్ అంటే ఇప్పుడు 8 మంది పిల్లలు, 8 మంది పిల్లలు అంటే ఇప్పుడున్న జనరేషన్లో హెయిర్ ఫాల్ అయ్యి, అంటే ఇంతమందికి డెలివరీ అయిన తర్వాత కూడా, ఇంతమంది పిల్లల్ని చూసిన తర్వాత కూడా హెయిర్ ఫాల్ అవుతుంది, వైట్ హెయిర్ కూడా వస్తుంది.
8.
ఒక్క వైట్ హెయిర్ కూడా లేదు.
ఇది మేము కొప్పు కట్టుకుంటాము. అయితే ఇట్లా ఇట్లా ఇడిచి పెడితే మా జాతిలో పెద్దవాళ్ళంటే మేము కొప్పుని కట్టుకుంటాము, చిన్నవాళ్ళంటే ఎండుకలు పెట్టుకుంటారు.
ఓకే, ఓ
ఈ వయసు వాళ్ళు ఈ జనశ్రము బ్యారేది ఈ స్టైల్ది, మాది స్టైల్ లేదమ్మా.
స్టైల్ చేసే లేదు లేదు పద్ధతి కూడా.
మేమంటే కొప్పులే కట్టుకునేది.
ఓకే, not 8 ingredients వనమూలికలు అని చెప్పినా కదా. ఓహో,
ఇదంటే మన హెయిర్కి షైనింగ్ చేస్తుంది, షైనింగ్ వస్తుంది, ఇది షైనింగ్.
షైనింగ్. ఆహా, నేను యూజ్ చేయాలి అయితే, నాది కొంచెం డల్ అయింది.
అదే అదే అమ్మా. ఇది అంటే అమ్మ మన గులాబీ పూలు అంటారా, రోజ్, ఆ రోజ్ పూలు ఇది.
భృంగమాలిక, ఆ రోజ్ పెటల్స్. ఆహా, ఓ
ఇది పెడితే కూడా అమ్మా దీంట్లో అంటే మన బేర్లకి సమట వచ్చి తెల్ల తెల్లగా వచ్చేస్తుంది చూడు, దీనికి పనిచేస్తుంది ఇది.
ఆ రూట్స్కి చాలా మందికి అంటే హెడ్ బాత్ చేసినా డ్రై హెయిర్ ఉన్నా కానీ కొంచెం పచ్చి పచ్చిగా స్వెట్ వచ్చేస్తుంది, అది రానివ్వకుండా రోజ్ పెటల్స్.
డ్రై అది వస్తుంది కదా, రోజ్ పెట్టాలి. దీనికి అమ్మ అంటే మన ఆవుల, ఇది ఆవుల ఆవుల ఆమ్ల ఇది వేస్తే ఏమో మనకి డెండ్రము చుడదము డెండ్రఫ్ పోతుంది, హెయిర్ నైస్గా వస్తుంది, చూసేదానికి పడితే కూడా షైనింగ్ ఉంటుంది, సిల్కీగా షైనింగ్గా చేస్తుంది.
ఓకే, ఆమ్లా, డాండ్రఫ్. ఓకే, ఓ సిల్కీగా. ఓకే, ఆహా
ఇంకా మళ్ళీ ఇది అంతా వనమూలికేనమ్మా.
ఆహా.
101 వనమూలికి ఉంది, 108.
ఓ మీకు ఒకటి చెప్పాలి, ఇది తంగేడు పూలు.
ఆ తమ్ముడు పూలు ఇది, తరగతి పూలు ఇది.
తంగేడు పూలు తెలంగాణలో బతుకమ్మ చేసుకుంటాం మేము.
బతుకమ్మ చేసుకోండి.
ఆయిల్లో వేస్తారని నాకు ఇప్పుడే తెలిసింది.
సొగ్గులు వేస్తుంది.
చాలా ఉన్నాయి ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ కండిషనింగ్ కోసం, జామ ఆకులు కూడా వేస్తారు.
జామ అడవి తులసి ఇది, తలనొప్పి రాకుండా మేఘరానికి ఈ పని చేస్తుంది.
ఓ ఆహా, మైగ్రేన్ ఉంటుంది. చాలా మంది స్ట్రెస్ ఫీల్ అవుతారు కదా, వర్క్ చేసి చేసి చాలా డిప్రెస్, దానివల్ల మైగ్రేన్ వస్తూ ఉంటుంది. ఈ తులసి లీవ్స్ దానికి యూజ్ అవుతుందంట.
ఆమె 108 వనములకి వేసి ఇట్లా తయారు చేస్తే చిన్న పిల్లలు సహా పెద్దవాళ్ళు వాడుకోండి, ఏం సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు.
ఏం సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
ఓకే, చాలా మందికి పెద్దవాళ్ళకే ఇప్పుడు చూపిస్తున్నాం కదా, చిన్న పిల్లలు కూడా యూజ్ చేయొచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేవు. ఓ ఎంత కండిషనింగ్ ఉందో, ఎంత సిల్కీ ఉందో, వావ్. అబ్బా నాకు ఇట్లాంటి హెయిర్ రావాలి అని అనుకుంటా నేను. అంటే నేను వీడియో షూట్కి అటు ఇటు వెళ్తుంటా కాబట్టి ఈ హెయిర్ ఆయిల్ అప్పుడప్పుడు యూజ్ చేస్తా. కంటిన్యూ మనము 6 months course కనుక ఇది యూజ్ చేస్తే సూపర్ సిల్కీగా, super soft and super long అవుతుంది. అంటే హెయిర్ లాంగ్ ఎందుకు లేదంటే చిన్న పాప కదా, అందుకే షార్ట్ చేసేసారు. కానీ చాలా కండిషనింగ్ ఉంది. అబ్బా సూపర్ షైన్ అవుతుంది, దిష్టి తగులుతుంది, దిష్టి తెప్పించుకో. ఇంగ్రీడియంట్స్ అయితే చూసేసినాం కదా. ప్రిపరేషన్ ఆయిల్ ఎట్లా ప్రిపేర్ చేస్తారు, ఎప్పటి నుంచో ఎగ్జైటెడ్గా ఉన్నా. ఫస్ట్ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం.
మేము చూపిస్తాము.
ఓ ఓకే, ఆహా, ఇవన్నీ 108 ఇంగ్రీడియంట్స్.
12 గంటలు ఇది మాది 108 వనమూలికి వేసాక 12 గంటలు టైం పడుతుంది.
ఆహా,
మేము ప్రిపేర్
ప్రిపేరింగ్కి 12 అవర్స్ పడుతుంది.
2 hours వరకు పడుతుంది.
ప్రిపేరింగ్కే 12 hours అంటే ఇది ఇట్లా పెట్టేస్తే చాలా కలుపుతూనే ఉండాలా?
2 hours పడుతుంది. కలుపుతూనే ఉండాలా, అది ఎండాల కదా, ఆయిల్లో మిక్స్ అవ్వాలి.
ఓకే, అదంతా మిక్సప్ అవ్వాలి ఆయిల్లో.
जलना भी नहीं चाहिए, नीचे जलना भी नहीं चाहिए, वो बराबर से बनना चाहिए।
ఓకే, ఓ ఓ అంటే ఇది హెవీ ఫ్లేమ్లో బాగా బాయిల్ చేయడం కాదు, నార్మల్గా సిమ్లోనే అది, అంటే కొంచెం టైమే వాళ్ళకి తెలుసు, లిమిట్గానే ఇది బాయిల్ అవ్వాలి.
తెలుగు చెప్పరా?
ఎక్కువ బాయిల్ అయితే మాత్రం అది ఆయిల్ పనికి రాదు అనేసి అంటున్నారు.
అదే అమ్మ, ఇది మీరు ఫస్ట్ నేను చెప్పినాను 108 వనమూలికలు మీ చేత్తగా వేయండి అమ్మ.
ఓ ఓకే, ఇదేంటి లీవ్స్?
ఇది అంటే అమ్మ, ఇది కూడా ఒక అడవి పూలే ఇది.
ఆహా, ఓహో,
అది అది బాగా గమ్మ వాసన వస్తుంది, అది వేయండి, మంచి స్మెల్ వస్తుంది.
మంచి స్మెల్ వస్తుంది ఫైనల్గా.
అయిందమ్మా.
ఓకే, ఆహా,
ఇది అంటే అమ్మా తెల్ల కురుపు చెప్తారు దీనికి, తెల్ల కురుపులు కురుపులు.
తెల్ల కురుపులు.
ఇది అడవిది, అది కొద్దిగా వేయండి.
ఓహో,
అసలు ఈ గరిట పట్టుకోవడానికి చాలా బరువు ఉంది. అసలు నాకు పట్టుకోవడం కూడా రావట్లేదు, తిప్పడం కూడా రావట్లేదు. 12 అవర్స్ ఓపికతోని ఇది ఆయిల్ ప్రిపేర్ చేయడం అంటే మామూలు మాట కాదు. ఇది ఓన్లీ కోకోనట్ ఆయిల్, దీంట్లో ఏ ఆయిల్ కూడా యూజ్ చేయరు. Only virgin coconut oil Kerala నుండి తెప్పిస్తారంట. ప్రిపరేషన్ అయితే చూసేసినాం. మరి ఈ మూలికలన్నీ ఎక్కడి నుంచి కలెక్ట్ చేస్తారు అనేది కూడా చూసేయాలి కదా.
అన్నీ దొరుకుతాయా ఇక్కడ? సబ్.
అన్నీ దొరుకుతుంది, అన్నీ దొరుకుతుంది.
ఓకే, ఆహా, నేను అన్నీ ఏవేవో తీసుకొని వచ్చేస్తున్నా.
అవని ఆవ్ అది కూడా కొంచెం కొంచెం నీ షర్ట్ తీసుకోండి, మంచిది.
అవునవును, ఎందుకంటే ఇది ఫారెస్ట్ కాబట్టి మనం మీకైతే అర్థమవుతుంది, మాకు అర్థం కాదు.
తోడు కాస్త తోడు ఇవి చూపించవచ్చు ఎలాగా అది.
ఓకే, కలెక్ట్ చేస్తున్నారు కదా, అంటే ఇప్పుడు మీరు కలెక్ట్ చేయాలి అని అనుకుంటే వేరే పర్సన్స్ ఎవరైనా ఉంటారా? మీరే వచ్చి ఇవన్నీ తెంపి తీసుకొని వెళ్తారా?
అన్నీ నేనే వచ్చి చేతి నిండా ఇలా తీసుకు రెడీ చేస్తారు.
ఓ ఓహో, ఇది నీలాంబరి.
నువ్వు చూడి నీలాంబరి అన్ని దాస్వాళ, నీలాంబరి, జవాల్, బేరా, షికేకాయ, అరెఠ, అది అన్ని జడిబుటి ఉంది.
ఓ షికాకాయ. ఓకే ఓకే. ఓ మంచి స్మెల్ వస్తుంది ఇది.
జడిబుటి మాహితు కరండి.
కరివేపాకు, కర్రీ లీవ్స్, కార్డ్ అని బోలేతో.
ఇది కార్డ్ కార్డ్
ఓహో, 50 కిలోమీటర్స్ వరకు ఈ ఫారెస్ట్ అంతా ఉంది. సో ఆహా, అంటే యానిమల్స్ ఇంకా లోపలికి వెళ్ళొచ్చు, కానీ వర్షం కూడా పడుతుంది. అండ్ ఇంకా 4 స్నేక్స్, అమ్మో ఎక్కడ ఉరుకుతాం ఇప్పుడు కానీ, అందుకే ఇక్కడిక్కడ అయితే కొన్ని దొరికినాయి చూపించు.
ఓకే, వచ్చే సౌండ్ వస్తే పరిగెత్తిపోవాలా.
అనకొండ కూడా ఉందంట. నిజంగా వీళ్ళందరూ చెప్తున్నారు. అంటే అక్కడ కూడా చెప్పారు కొంచెం లోపల వరకే తీసుకోండి, అంటే మరీ లోపలికి వెళ్తే యానిమల్స్ కూడా అటాక్ చేస్తాయి, వీళ్ళు ఉరికిపోతారేమో, మనం ఉరకలేము. మైసూర్ వచ్చిన తర్వాత 2 డేస్ చాలా స్ట్రెస్ అయిపోయినా. సో కొంచెం నేను కూడా ఇది ఆయిల్ మసాజ్ చేయించుకోవాలి అనుకుంటున్నా. ఆయిల్ మసాజ్ చేయించుకొని కొంచెం స్ట్రెస్ రిలీఫ్ అవుతా.
ఇలాగా వేర్లో మసాజ్ చేయాలి, ఇలాగా వేర్లో మసాజ్ చేయాలి.
ఓకే, రూట్స్.
కోవాలి.
ఓకే,
వారంకి 4 డేస్ మసాజ్ చేయాలి.
ఆహా,
మీరు తలతానం చేస్తారు కదా, అంటే 2 రోజుల తర్వాత, ఒక రోజు తర్వాత తలతానం చేయండి.
తలస్నానం చేయాలి అంటే ఓకే, అంటే ఇప్పుడున్న బిజీ డేలో ముందు రోజు నైట్ అప్లై చేసుకొని next day morning hair wash చేసుకుంటే ఓకే.
బిజీ డేలో అప్లై చేసుకొని next day hair wash చేసుకోండి. ఇట్లానే మసాజ్ చేసుకోవాలి అమ్మా.
ఓకే, చాలా మంచిగా అనిపిస్తుంది, ఇట్లే చేయించుకోవాలనిపిస్తుంది.
ఇట్లా మన మంచిగా అనిపిస్తుంది.
అబ్బా ఇంట్లో ఎవరైనా ఉంటే బాగుండు ఇట్లాంటి వాళ్ళు అనిపిస్తుంది.
ఓకే, వారంకి 2 సార్లు వారం పెట్టుకోవచ్చు.
ఓ
అశ్విష్మ
ఓకే, బాగుంది.
బాగుంది బాగుంది బాగుంది.
బాగుంది.
ఇట్లానే ఇదే పోలే మేము ప్యాకింగ్ చేసి మేము కొరియర్కి పంపిస్తాము.
Packing. Okay okay, all over India.
All over India మా ఆయిల్ పోతుంది.
Okay, ఇండియానేనా ఇంకా వేరే కంట్రీ?
వేరే దేశకి వెళ్ళలేదు, ఓన్లీ ఇండియానే పోతుంది.
ఓన్లీ ఇండియా. ఇండియాలో ఆల్ ఓవర్ ఇండియాలో ఆన్లైన్ డెలివరీ ఉంది కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఉంది.
ఆల్ ఓవర్ ఇండియా పోతుంది, ఓన్లీ డెలివరీ పోతుంది, క్యాష్ ఆన్ డెలివరీగా పోతుంది.
సో ప్యాకింగ్ అయితే ఇదే ఇట్లే చేసేస్తారు.
ఇట్లా ఇదే పోలే మేము ప్యాకింగ్ చేస్తాము.
ఓకే, ఇది అన్బ్రేకబుల్, అంటే ఇప్పుడు మనకి ప్రోడక్ట్ కూడా సేఫ్గానే వస్తుంది ఇంటి వరకు, మధ్యలో ఎలాంటి డ్యామేజ్ కూడా ఉండదు.
కావాలి వస్తుంది, డ్యామేజ్ లేదు. దీంట్లో ఇది 1 litre pack, 1 litre 2 bottle, ఇది ఒక బాటిల్ 3 months course.
Okay, 1 litre ఇది. okay Okay okay, ఎవరైనా అబ్బాయిలు ఉంటే మాత్రం ఇది, అండ్ అమ్మాయిలకి ఇది 1 లీటర్ అండ్ ఇది హాఫ్ లీటర్.
ఇట్లా ప్యాకింగ్. ఇది 1 లీటర్ హాఫ్ లీటర్
లేదంటే టెస్ట్ చేయాలి అని అనుకుంటే మాత్రం ఇది కూడా తీసుకోవచ్చు, దాంట్లో ఏం లేదు కదా.
తీసుకోవచ్చు, తీసుకోవచ్చు.
ఓకే,
ఇది వాడిన తర్వాత మళ్ళీ తెప్పించుకోవచ్చు కావాలంటే.
మళ్ళీ మీకు అప్పటికి అంటే మీకు మాక్సిమం నమ్మకం వస్తుంది, 100% మీకు నమ్మకం వస్తుంది.
నమ్మకం ఉంటే.
ఎందుకంటే మీరు ఆల్రెడీ ఇంత ప్రిపరేషన్ అంతా చూసిన తర్వాత నమ్మకం రాకుండా ఉంటుందా చెప్పండి? ఇక్కడికి వస్తున్నా అని మా ఇంట్లో వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళందరూ ఆర్డర్ పెట్టేసి అప్పటికి, అంటే నాకు కావాలి, నువ్వు ఏం చేసైనా సరే ఆ బాటిల్స్ నాకు తీసుకురా అంటే, నేను ఇప్పుడు 5 బాటిల్స్ మా ఇంట్లో వాళ్ళకి తీసుకెళ్తున్నా. అండ్ నేను కూడా యూజ్ చేస్తా. మా చిటితల్లి కూడా ఉన్నారు, చిన్న పిల్లలు కూడా యూజ్ చేయొచ్చు కాబట్టి 5 బాటిల్స్ తీసుకుంటున్నా. Thank you, thank you, thank you, thank you, thank you so much. మీకు ఒకటి చెప్పాలి అంటే చాలా వరకు ఫేక్ అవుతుంది. అంటే బై వన్ గెట్ వన్ లాగా ఫ్రీ లాగా ఇస్తున్నారు, చాలా తక్కువ రేట్లో ఇస్తున్నారు. అట్లాంటి ఫేక్ నమ్మకుండా ఒరిజినల్గా కావాలి, ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. అయితే actual product name and website link name ఇప్పుడు చెప్పేస్తా. సో ప్రోడక్ట్ నేమ్ వచ్చేసి Shri Neelambari Adivasi herbal product.
Product.
And website link వచ్చేసి Shri Neelambari Adivasi Tel.com. Link నేను డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ బాక్స్లో పిన్ చేసేస్తా అండ్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చేస్తా, అక్కడ చెక్అవుట్ చేసేసేయండి. ఓకే.
ఓకే.
అండ్ హెయిర్కి మాత్రం దిష్టి పెట్టకండి. ఇట్లాంటి హెయిర్ రావాలి అంటే ఎంత అదృష్టం ఉండాలి. సో అదృష్టం మన దగ్గరకు వచ్చేసింది, తలుపు తట్టింది అని అంటే ఇంకా ఎందుకు మిస్యూజ్ చేసుకోవడం, యూజ్ చేసుకోవాలి. కాబట్టి ఈ ప్రోడక్ట్ కంపల్సరీ 6 మంత్స్ తర్వాత బెస్ట్ రిజల్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.